హాయ్ ఫ్రెండ్స్, ఇది కడప కోఆపరేటివ్ కాలనీలో గల నెహ్రూ పార్క్ ఫ్రెండ్స్. ఇది ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది ఫ్రెండ్స్. విశాలమైనటువంటి వాతావరణంలో ఏర్పాటు చేసినారు ఈ నెహ్రూ పార్కును. చిన్నపిల్లలకు పెద్దవారికి వేరువేరుగా ఆట వస్తువులను ఏర్పాటు చేసినారు ఫ్రెండ్స్. చక్కని చెట్ల నీడలో ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాల ఆట వస్తువులు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలకు జారుడు బల్లలు, ఉయ్యాలలు, నిచ్చెనలు అన్నీ ఏర్పాటు చేసినారు. వివిధ రకాలైన ఆట వస్తువులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఒక్కసారి పిల్లలు వెళ్ళినారనుకోండి, మళ్ళా ఇంకక్కడి నుంచి బయటికి రావాలంటే మనం పిల్లలను భంగపడుకోవాలి, రానానా రానానా అని. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి జారుడు బల్లలు, చిన్న పిల్లలు ఆడుకోవడానికి అనువైనటువంటి జారుడు బల్లలు. అటువైపు పెద్దవారికి కూడా జారుడు బల్లలు సపరేట్గా ఏర్పాటు చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడ సాయంత్రం పూట, ఉదయం పూట వాకింగ్ చేసుకునే వారికి చాలా అనువుగా అయిన ప్రదేశం చూడండి ఫ్రెండ్స్. ఉదయం ఇక్కడ యోగా క్లాసులు కూడా ఉంటాయంట ఫ్రెండ్స్. బాగున్నాయి చూడడానికి. ఒక్కసారి పిల్లల్ని తీసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, మళ్ళా మన మాటే వినరు వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళామంటే మనం అవసరం లేదు, అన్ని వస్తువులతో వాళ్ళే ఆడుకుంటా పూర్తి ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, లిక్షను ఏర్పాటు చేసినారు పై ఎక్కడానికి పిల్లలు. అక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటాయి ఫ్రెండ్స్. అన్ని వైపుల నుండి పిల్లలు నిచ్చెన ద్వారా పైకెక్కి పూర్తి ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒక మాటలో చెప్పాలంటే ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకోవడానికి అనువైన ఆట స్థలం ఉంది. ఇక్కడ కరోనాకు ముందు త్రాగడానికి కూడా మంచినీటి సౌకర్యం ఉందంట ఫ్రెండ్స్. కానీ ప్రస్తుతం అయితే మంచినీటి సౌకర్యము లేదు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మరొక జారుడు బల్ల. అబ్బోయ్ కింద పడ్డాడు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పిల్లలు ఉయ్యాల ఊగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. హాలిడేస్లో పిల్లలు ఎంజాయ్ చేయడానికి సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఉయ్యాలలే. సూపర్ ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. చక్కని వృక్షాలు ఫ్రెండ్స్, చల్లని వాతావరణము, చూడడానికి ఎంజాయ్ చేయడానికి ఎంజాయ్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఉండే స్పెషాలిటీ ఏంటంటే చక్రాల కుర్చీలో వెళ్ళడానికి కూడా అనువైనటువంటి రహదారులు, చక్రాల కుర్చీలో కూడా వెళ్ళొచ్చు ఇక్కడికి. అన్ని రహదారులు కూడా నీట్గా ఏర్పాటు చేసినారు. రహదారుల ఇరువైపున మంచి పార్క్ ఉంది. ఇక్కడ ఒక టెన్నిస్ కోర్టు కూడా ఉంది చూడండి. స్విమ్మింగ్ పూల్స్ లాంటివి ఇక్కడ అన్ని బల్లలు ఏర్పాటు చేసినారు. అన్ని బల్లలు చూడండి ఎక్కడ ఉన్నాయో, అన్ని బల్లలు ఏర్పాటు చేసినారు. రోడ్లు చూడండి విశాలంగా ఉన్నాయి, బాగున్నాయి ఆడుకోవడానికి.
మేము వెళ్ళేటప్పటికి లాస్ట్ ఎండింగ్ టైంలో వెళ్ళాము ఫ్రెండ్స్, అందుకే పిల్లలు తక్కువగా ఉన్నారు. ఉదయాన్నే అట్లా సాయంత్రం వెళ్ళామనుకోండి జనాలు ఎక్కువగా ఉంటారు, చూడడానికి బాగా లుక్ ఉంటుంది. ఇక్కడ ఇంకా టెన్నిస్ కోర్ట్ ఉంది, పిక్నిక్ టేబుల్ ఉంది, స్వింగ్స్ ఉన్నాయి, పబ్లిక్ టాయిలెట్స్, స్లైడ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నారులు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడానికి కూడా ఈ పార్క్ చాలా అనువుగా ఉంది ఫ్రెండ్స్.
నేను మీ కొడుకును దాటేశాను, ఎందుకంటే అతను నా మీద కత్తితో దాడి చేశాడు. అతని
చూడండి ఫ్రెండ్స్, పెద్ద పిల్లలు చేయడానికి జారుడు బల్లలు అవి,
అత్యాశ ఉంది.
చెట్లు.